మిత్రులారా నమస్తే. పంచాయతీ కార్యదర్శి యొక్క విధుల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రకారంగా పంచాయతీ కార్యదర్శి తప్పనిసరిగా తమ పంచాయతీ పరిధిలోనే నివాసం ఉండాలి. అంతేకాకుండా ఉదయం ఎనిమిది గంటలకల్లా పంచాయతీ ఆఫీస్కి తప్పనిసరిగా హాజరవ్వాలి. అలాగే పంచాయతీ సమావేశాలలో తప్పనిసరిగా పాల్గొనాలి. అంతేకాకుండా పంచాయతీ సమ సమావేశాలకు సంబంధించి సర్పంచ్కి అలాగే వార్డు సభ్యులకు సమాచారాన్ని ఇవ్వాలి. ఏ తేదీన పంచాయతీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు, ఏ సమయంలో ఏర్పాటు చేస్తున్నారనే అంశాలను ప్రతి వార్డు సభ్యులకు తెలియజేయాలి. అలాగే పంచాయతీ సర్పంచ్కి కూడా తెలియజేయాలి. అలాగే గ్రామ పంచాయతీ సభలను నిర్వహించటం, అలాగే గ్రామంలోని వీధి దీపాలను వెలిగించటంలో కానీ, పారిశుద్ధ్య పనులు నిర్వహించటంలో కానీ, అలాగే గ్రామంలో అవసరాన్ని మేరకు మొక్కలు నాటటం, ఆ నాటిన మొక్కలను ఎనభై శాతం వరకు బ్రతికే విధంగా చూడటం, అంటే పర్యవేక్షణ చేయటం పంచాయతీ కార్యదర్శి యొక్క ముఖ్య విధి. అలాగే గ్రామంలోని పారిశుద్ధ్య పనులను నిర్వహించటం, గ్రామంలోని పారిశుద్ధ్య కార్మికులచే చెత్తను ఎత్తివేయించటం, రోడ్లను ఊడిపించటం, ఇలాంటివన్నీ కూడా తప్పనిసరిగా నిర్వహించాలి. అలాగే పంచాయతీ కార్యదర్శి ఆ గ్రామంలో ఉన్న పాడుబడిన బావులను, అంటే వాడని బావులను, నిరుపయోగంగా ఉన్న బావులను, బోరు బావులను తప్పనిసరిగా పూడ్చే ఏర్పాటు అనేది చేయాలి. ఎందుకంటే అవి గ్రామంలోని ప్రజలకు నిరుపయోగంగా ఉంటాయి. అలాగే గ్రామంలోని పశువులకు కానీ మనుషులకు కానీ ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి వాటిని తక్షణమే పూడ్చే ప్రయత్నం అనేది గ్రామ పంచాయతీ కార్యదర్శి తప్పనిసరిగా చేయాలి. అంతేకాకుండా గ్రామంలోని పంచాయతీ రికార్డులను నిర్వహించటం, ఆ రికార్డులను కంప్యూటరీకరణ అయ్యే విధంగా చూడటం అనేది పంచాయతీ కార్యదర్శి తప్పనిసరిగా చేయాలి. ప్రతిరోజు పంచాయతీ కార్యదర్శి డైలీ శానిటేషన్ రిపోర్టుని తమ సొంత ఫోన్ నుంచే పంచాయతీ కార్యదర్శి పెట్టాలి. కాబట్టి పంచాయతీ కార్యదర్శి తప్పనిసరిగా ఈ తమ యొక్క విధులను సక్రమంగా నిర్వహించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి లీగల్ విషయాల కోసం నన్ను ఫాలో అవ్వండి. ఎందుకంటే చట్టం సామాన్యునికి తెలియాలి. జై హింద్.